Our channel Chirala Sarees Sarees. Chirala Sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. స్పెషల్ వీడియోస్ అండి. దసరా స్పెషల్గా ఎవరైతే ఏ కస్టమర్ అయితే ఏం అడిగారో అవి వీడియోస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో కంపల్సరీ ప్రతి వీడియో చూడండి. అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైజెస్. ఎక్కడికో వెళ్ళిపోయి షాపులకి మనం జర్నీస్ చేసి ఆటోలకి కారులకి పోసి కంటా కూడా ఇంట్లో ఫ్యాన్ కింద హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీ మన Chirala Sarees Sarees అనమాట అండి. సో టాప్స్ అండి, జస్ట్ 299 రూపీస్కే రేయాన్ టాప్స్ అనమాట అండి. అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. మంచి రేయాన్ క్లాత్ తోటి వచ్చిన టాప్స్ జస్ట్ 299 రూపీస్, XL size అనమాట అండి. సో ఎవరికైనా కూడా సూట్ అయిపోతాయి అనమాట, XL size అనమాట అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కంపల్సరీ మమ్మల్ని అవైలబిలిటీ చెక్ చేసుకుని ఉంది అంటేనే అమౌంట్ వేయండి. చాలామంది ముందే అమౌంట్ వేసేస్తున్నారు, మళ్ళీ అది రిటర్న్ వేయాలంటే చాలా ప్రాసెస్ అయిపోతుంది అనమాట. సో ఇవన్నీ కూడా XL size అనమాట అండి. జస్ట్ 299 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే XXLలో కూడా ఒకే ఒక పీస్ ఉందన్నమాట. XL సరిపోదు అనుకున్న వాళ్ళకి XXLలోను వచ్చేసి ఈ పీస్ ఉంది. సో ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి 70327937994 అండి. ఈ నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala Sarees Sarees నైటీలు కావాలని చెప్పేసి చాలామంది అడిగారు. అవైలబుల్ నైటీస్ ఒక్కసారి చూపించేస్తానండి. 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. ఫ్రీ సైజ్ నైటీస్ అండి. ఎంత పెద్దగా ఉన్నాయో చూసారు కదండి. చాలా ఫ్రీ సైజ్ వస్తుందన్నమాట. జస్ట్ 299 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. అలాగే 399 రూపీస్లో ఇవైతే కాటన్ అండి, రేయాన్ కాటన్ నైటీస్ 399. బట్ ఇక్కడ మీరు ఏదైనా ఒక మూడు కనుక తీసుకుంటే 999. అలాగే with in India free shipping అనమాట అండి. సైజ్ కూడా మనకి ఇది కూడా ఫ్రీ సైజే వస్తుందండి. మరీ పెద్ద సైజు రాదు, పర్వాలేదన్నమాట అండి. మీరు 70 kgs అలా ఉంటే సరిపోతుంది అనమాట అండి. 399 రూపీస్. అలాగే with in India free shipping single తీసుకుంటేనండి. అదే మీరు ఒక మూడు తీసుకుంటే 999 అనమాట. అంటే అప్పుడు 333 రూపాయలే పడుతుంది నైటీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాకు మంచి మిర్రర్ వర్క్ నైటీస్ కావాలని చెప్పి కామన్గా అడుగుతూ ఉంటారు కదండి. మంచి షిఫాన్ మీద అనమాట. జస్ట్ 450కి చాలా బాగుంటుందండి నైటీ అయితే. మంచి మిర్రర్ వర్క్ వస్తుంది. That nightie మనకి 450 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇందులో మనకి కలంకారీ డిజైన్స్ అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ 450 రూపీస్. అలాగే with in India free shipping అండి. Thank you friends. Me Usha Vamsi.
Channel Chirala sarees sarees pure chiffon printed sarees అండి. చాలా మంది అడిగారు, 499 అనుకుంటున్నారా? కాదండి, ఇక్కడ మీకు 3 sarees 499 without blouse అండి. బట్ చాలా మంది కంటిన్యూగా అడుగుతున్నారని చెప్పి ఒక చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఎనీ 3 శారీస్ అండి. ఇక్కడ మీకు నచ్చిన ఏవైనా 3 చీరలు తీసుకుంటే జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. బట్ శారీస్ అయితే ఎక్కువ లేవండి, జస్ట్ 7 are 6 pieces ఉన్నాయి. 1 2 3 4 5 6 7 పీసెస్ ఉన్నాయన్నమాట అండి. ఇదైతే ఇలా బాతిక్ డిజైన్ వచ్చి కింద కూడా లేస్ బోర్డర్ వచ్చి చక్కగా ఉంది. Just 499 free shipping. So ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Chanderi printed sarees అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి చందేరి వస్తుందండి. బ్లౌజ్ చూసారు కదండి, ఇలా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట అండి. జస్ట్ 499 రూపీస్ అండి. ఇక్కడ మీరు ఏవైనా రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 485 అండి. నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. చాలామంది కంటిన్యూగా డిస్కౌంట్ సేల్స్లోనూ మంచి శారీస్ కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదా, one of the best price అనమాట అండి. ఏవైనా ఒక నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 పడుతుందండి. బట్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. 3 to 4 live కూడా వస్తుంది. లైవ్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. Me Usha Vamsi, me Chirala sarees sarees. Our channel Chirala sarees sarees 3 sarees 499 rupees అండి. One of the best video అనమాట. సీకో ప్రింటెడ్ శారీస్ అండి. జస్ట్ 3 sarees 499 rupees only అనమాట అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే 703279379 4కి వాట్సాప్ చేసేసేయండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ ప్రింట్ అనేది రావడం జరుగుతుంది. పళ్ళు ఇలా ఉంటుంది, శారీ అంతా కూడా ప్రింట్ వస్తుంది. ఇందులో కలర్స్ అండి. మీరు ఏవైనా ఒక 3 శారీస్ సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అయితే అన్నీ ఇలా వస్తాయి అన్నమాట అండి. అలాగే మీకు వితౌట్ బ్లౌజ్ అండి. ఇందులో బ్లౌజ్ అయితే ఉండదు, కానీ శారీస్ అయితే మాత్రం చాలా చక్కగా ఉంటాయండి. చూసారు కదండి, ప్రతి దానికి కూడా ఇలా మనకి బోర్డర్ కూడా రావడం జరుగుతుంది. 3 sarees 499 rupees అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి.
3 saris 499 rupees. అలాగే with in India free shipping అండి. చక్కగా ఉన్నాయండి శారీస్ అయితే. ఏవైనా ఒక 3 బుక్ చేసుకుంటే మీరు ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నా వితౌట్ బ్లౌజ్ కాకపోతే, బట్ సీకో శారీస్ డైలీ వేర్ కూడా చక్కగా ఉంటాయండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదన్నమాట అండి. ఇందులోనూ ఏదైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends. Chirala sarees sarees Dharmavaram అందాలండి. One of the best quality తోటి ధర్మవరం బోర్డర్ తోటి వీవింగ్ బూటీ వచ్చిన శారీస్ అనమాట అండి. స్టాక్ రీస్టాక్ అయినాయి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓవరాల్ శారీ అంతా కూడా పైన కింద కూడా బోర్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ వచ్చింది. పళ్ళు చూసారు కదండి, ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా ఫుల్ జాకార్డ్ బ్లౌజ్ వచ్చింది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి 699 రూపీస్. అలాగే with in India free shipping అండి. ఇంకా కలర్స్ విషయానికి వస్తే ప్రతి కలర్ కూడా డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. అలాగే 699 ఒకటి తీసుకుంటే, అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 650 అండి. నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 599 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం లేట్ చేసుకోకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆర్డర్ పెట్టుకునే ముందు కంపల్సరీ అవైలబిలిటీ ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం ఫాస్ట్గానే బుక్ అయిపోతున్నాయి. సో thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. బెడ్ షీట్స్ అనమాట అండి. మనకి ఇది 6x6 సైజులోను జస్ట్ 399 రూపీస్కేనమాట. 2 పిల్లో కవర్స్ అండి. 2 పిల్లో కవర్స్ కూడా రావడం జరుగుతుంది. చక్కగా ఉంటుందండి బెడ్షీట్ అనేది. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. ఇందులో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. జస్ట్ ఇవన్నీ కూడా 399 రూపీస్ అండి. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ఇలాగా బెడ్షీట్ వస్తుందండి. అలాగే దీనికి వచ్చేసి 2 పిల్లో కవర్స్ కూడా రావడం జరుగుతుంది అనమాట అండి. జస్ట్ 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూసారు కదండి, జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you friends. Me Usha Vamsi. Our channel Chirala sarees sarees. చాలా మంది kuppadam pattu sarees అడుగుతున్నారు కదండి. వన్ ఆఫ్ the best క్వాలిటీలో ప్యూర్ kuppadam pattu sarees అండి. 3600 అనేది one of the best price అనమాట అండి. ఆ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా కూడా రాదనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మీకు ప్యూర్ కుప్పడం పట్టు వస్తుందన్నమాట అండి. కేవలము 3600. అలాగే with in India free shipping అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. దసరాకి స్పెషల్ kuppadam pattu sarees అనమాట అండి. ఇవన్నీ కూడాను కేవలము 3600. అలాగే with in India free shipping అనమాట అండి.
చీరాల్లో ఇవి నేత అనమాట అండి. అందువల్ల ఇక్కడ మీకు అతి తక్కువ ప్రైస్కి అయితే దొరుకుతాయి. బయట ఇవి అయితే చాలా కాస్ట్ అనమాట అండి. మాల్స్లో అది వెళ్తే కనుక మీకు 5000, 10,000 అలా ఉంటాయన్నమాట అండి. సేమ్ కుప్పడం పట్టు శారీస్ అనమాట అండి. ఇక్కడ వీవర్స్ సపోర్ట్ వల్ల మనము ఈ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. కేవలము 3600, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, శారీస్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడాను. 3600, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. 3600, అలాగే with in India free shipping అండి. 1600 అండి, అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు శారీస్ అండి. చూసారు కదండి, ప్యూర్ కుప్పడం పట్టు శారీ లిమన్ ఎల్లో అండి. ఎంత క్లాసీ లుక్ ఉంటుందంటే కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మంచి సిమెంట్ కలర్ అండి. 3600, అలాగే with in India free shipping అండి. మంచి చెర్రీ రెడ్ కలర్ అండి. 1600, అలాగే with in India free shipping అనమాట అండి. ప్యూర్ kuppadam pattu sarees అండి. చూసారు కదండి, 3600, అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందన్నమాట అండి. ప్యూర్ కుప్పడం పట్టు అండి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
అలా శారీస్ మన సబ్స్క్రైబర్స్కి కంగ్రాచులేషన్స్ వీడియో అనమాట అండి. ఇంత మంచి శారీ తీసుకునే వాళ్ళు ఎవరో ఈరోజు చూసేద్దాము. ఈరోజు ఫస్ట్ రోజు కూడా అనమాట అండి, దసరా మొదటి రోజు. మరి అమ్మవారు ఈ శారీని ఎవరికి గిఫ్ట్గా ఇస్తారో ఒక్కసారి చూసేద్దామండి. బట్ ఇది రెండో రోజు రిలీజ్ అవుతుంది. ఫ్రైడే మార్నింగ్ 11కి పెడతాం కాబట్టి యాక్చువల్గా మేమైతే ఫస్ట్ రోజే తీస్తున్నాం అనమాట అండి. కంగ్రాచులేషన్స్ వీడియో కదా. సో నేనైతే ఒక్క చీట్ అయితే తీస్తున్నాను. మొత్తం 93 నెంబర్స్ అయితే మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టడం జరిగిందనమాట అండి. ఆ నెంబర్ వచ్చేసి 59 అండి, 59 అనమాట, 59.
59 54 5 6 59 అండి. 59 ఇక్కడ పెట్టడం జరిగింది. నేను చూపించానండి ఇదే శారీ తోటి చీటీలతోటి. సో 59 కోటేశ్వరి అంటండి, బాపట్ల, లైక్ నెంబర్ 88 అంటండి. కంగ్రాచులేషన్స్ మేడం, కోటేశ్వరి గారు బాపట్ల నుంచి అనమాట. ఈ శారీ మీరు విన్ అయ్యారు. మరి నెక్స్ట్ ఏ శారీ ఇవ్వాలో మా స్టాఫ్ అయితే చెప్పాలండి.
ఈ సారీ ఇవ్వండి మేడం.
వామ్మో!
నేను మేడం ఫస్ట్.
మేడం కాదు మేడం, నేను పోయినసారి మీరు కట్టుకున్న లాంటి చీర నేను తెచ్చాను.
ఈ శారీ ఒకటి కాదు రెండు కాదండి, ఇక్కడ టోటల్ మా స్టాఫ్ అయితే ఒక 5 శారీస్ తీసుకొచ్చారనమాట. 5 నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది నెక్స్ట్ ఫ్రైడే రోజు. ఎందుకంటే మనకి దసరా రోజు కాబట్టి 5 నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుందండి. ఈ శారీస్ అయితే ఎదురు చూస్తున్నాయండి. మీరు చాలా సింపుల్ అనమాట. ఏదైతే ఈ వీడియో ఉందో ఈ వీడియోని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీ పేరు మీ ఊరు పేరు మాకు పంపించాలండి. బట్ మీరు పంపించిన తర్వాత మీరు మా సబ్స్క్రైబర్ అయ్యారో లేదో మేము చెక్ చేసుకుంటామన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అప్పుడు లైక్ నెంబర్తో పాటు మాకు స్క్రీన్ షాట్ పంపించాలన్నమాట అండి. సో ఇంకెందుకండి ఆలస్యం, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 2 3 4 5 నాలాంటి శారీస్ మీకు కావాలి అంటే కనుక హ్యాపీగా గెలుచుకోవచ్చు అనమాట అండి. లేదు ఉషా గారు మేము కొనుక్కుంటామన్నా కూడా మా దగ్గర రెడీ స్టాక్ ఉందన్నమాట, హ్యాపీగా కొనేసుకోండి. అండ్ శారీస్ అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పంపించండి, శారీని గెలుచుకోండి. ఫ్రైడే రోజు మార్నింగ్ 11కి సేమ్ డే వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ the best అండి. అలాగే కోటేశ్వరి గారు కంగ్రాచులేషన్స్ బాపట్ల నుంచి. మీరు అడ్రస్ పంపించారంటే విత్ ఇన్ 24 అవర్స్లోనే మీ శారీ మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ కోటేశ్వరి గారు. Thank you friends. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.